అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఏ వయసు వారికైనా వచ్చే వ్యాధి ఏమైనా ఉంది అంటే మధుమేహం అని చెప్పొచ్చు. షుగర్కి కారణం ఏంటి? ఎందుకు వస్తుంది? షుగర్ని నియంత్రించే మార్గాలు ఉన్నాయా? ఇలా ఈ వ్యాధికి సంబంధించిన ఎన్నో ప్రశ్నలను నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు American doctor John Poothullil. John Poothullil 4 దశాబ్దాలుగా వైద్య వృత్తిని నడిపిస్తూ ఈ మధ్య వైద్య వృత్తిని విరమించుకున్నారు. వైద్య వృత్తిని విరమించుకున్న తర్వాత కూడా ప్రజలకు దీర్ఘకాలిక రోగాలపై అవగాహన కలిగిస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నారు. జాన్ పోత్లిల్ గారు వైద్యానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు మరి ఇంకెన్నో వ్యాసాలు కూడా రాశారు. వాటన్నిటికీ కూడా అమెరికాలో మరెన్నో అవార్డులు కూడా అందుకున్నారు. ప్రస్తుతం ఈయన అమెరికాలోని పోర్ట్లాండ్లో నివసిస్తున్నారు. ఈ అంశం గురించి జాన్ పోత్లిల్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ఇంటర్వ్యూని తెలుగులో అనువదించడానికి ప్రస్తుతం డిసి హనుమంతరావు గారు కూడా ఉన్నారు. Hello sir, hello doctor.
I thank Dr. Hanumanth Rao for making this presentation possible. I thank the TV station, and above all, I thank the audience for their interest.
My first question for you, doctor. Doctor, do you disapprove the use of insulin to control glucose in type 1 diabetes?
No. People with type 1 diabetes need insulin to survive because their diabetes happens because their pancreas is not producing insulin. So they need it. It's a lifesaver. But each unit of insulin lowers anywhere from 30 to 50 milligrams of blood glucose, which means you can control the amount of insulin needed by eating less complex carbohydrate that will be absorbed as glucose. In addition, exercise also lowers blood sugar. So, if you want to lower the cost of insulin, you can lower the amount of complex carbohydrate that you consume every day and still have a healthy life.
మీరు డాక్టర్ గారిని అడిగారు ఏంటంటే, టైప్ 1 డయాబెటీస్ ఉన్నవారికి, అంటే టైప్ 1 షుగర్ ఉన్నవారికి ఇన్సులిన్ తీసుకోవడాన్ని మీరు సమర్థిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా అని మీరు అడిగారు. దానికి డాక్టర్ గారు సమాధానం ఏం చెప్పారంటే, మరి టైప్ 1 డయాబెటీస్ అంటే టైప్ 1 మధుమేహం ఎందుకు వస్తుంది అంటే, ప్యాంక్రియాస్ అనేటటువంటి ఒక గ్లాండ్, గ్రంథి మన శరీరంలో ఉంటుంది. అదేమో దాని యొక్క పాత్ర ఏంటంటే ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుంది. అయితే ఈ టైప్ 1 షుగర్ వ్యాధిగ్రస్తులలో ఈ ప్యాంక్రియాసు ఇన్సులిన్ని ఉత్పత్తి చెయ్యదు. ఆ కారణం చేత ఈ రోగులు మరి గ్లూకోజ్ని వాళ్ళు ఉపయోగించుకోలేరు, బలహీనం అయిపోతూ ఉంటారు. సాధారణంగా అంటే డాక్టర్ గారు చెప్పకపోయినా సరే నేను ఆయన యొక్క అనుమతి నాకు ఇస్తారని అనుకుంటూ చెప్తున్నాను, నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి. ఇది చిన్న పిల్లల్లో వస్తుందన్నమాట. ఇంచుమించు పుట్టి నుంచి ఒక 10 సంవత్సరాల లోపు పిల్లల్లో మనకి ఇది ఈ టైప్ 1 డయాబెటీస్ కనిపిస్తూ ఉంటుంది. మరి వాళ్ళకి ఈ ఇన్సులిన్ అనేది ఒక ప్రాణదాత అని చెప్పుకోవచ్చు, ఒక సంజీవిని లాంటిది అనమాట ఇది. ఈ ఇన్సులిన్ వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే గ్లూకోజ్ని వాళ్ళు ఉపయోగించుకుని శరీరంలో ఆరోగ్యకరమైన జీవితం, సాధారణమైన ఆరోగ్యవంతుల్లాగే వాళ్ళు గడుపుతారు, చాలా కాలం బతుకుతారు. అయితే ఇన్సులిన్ ఏం చేస్తుందంటే 30 నుంచి 50, 30, 50 మిల్లీగ్రాముల గ్లూకోజ్ని అది ఉపయోగించుకునేలా తగ్గిస్తుంది. అది అంటే ఉపయోగించేలా చేస్తుందంటే అది వాడడం వల్ల తగ్గిపోతుంది గ్లూకోజ్. మరి ఎక్కువ ఇన్సులిన్ వాడితే ఎక్కువ గ్లూకోజ్ తగ్గిపోతుంది. అదేవిధంగా వ్యాయామం కూడా గ్లూకోజ్ని మన తగ్గిస్తుంది. అంటే డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఇన్సులిన్ వాడితే గ్లూకోజ్ తగ్గిపోయినట్లుగానే వ్యాయామం వల్ల కూడా గ్లూకోజ్ తగ్గుతుంది. అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, అవి లేకుండా ఉండే ఆహారాలు, అంటే ధాన్య ఆధారిత ఆహారాలు కాని ఆహారాలు మనం తీసుకుంటే, అంటే వరి, గోధుమ ఇలాంటివి, మొక్కజొన్న లాంటివి వదిలేయాలని చెప్తున్నారు డాక్టర్ గారు. అంటే లేకపోతే గణనీయంగా తగ్గించాలని చెప్తున్నారు. అలా చేయడం వల్ల మనకి ఇన్సులిన్ వాడే అవసరం ఉండదు, ఎంచేతంటే గ్లూకోజ్ ఎక్కువగా శరీరంలో ఉండదని డాక్టర్ గారు చెప్తున్నారు.
My second question for you, doctor. What are the effects of insulin in people with type 2 diabetes?
Yes, that is a very important question. In type 2 diabetes, when you inject insulin, the blood sugar goes down. This gives the people a false sense of security. But elevation of blood sugar is only a symptom. That is not the disease. That is why even if you control your blood sugar using insulin, you still have a 50% chance of kidney damage, 25% chance of vision failure, increased incidence of heart attack and stroke compared to people who don't have diabetes.
In my book, The Diabetes Free Cookbook and Exercise Guide, I explain how to use diet changes to control blood sugar without having to use insulin.
మీరు డాక్టర్ గారిని అడిగారు, ఈ టైప్ 2 డయాబెటీస్, టైప్ 2 మధుమేహం ఉన్న వ్యక్తులలో ఈ ఇన్సులిన్ వాడడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటని అడిగారు. దానికి డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఇన్సులిన్ వాడకం అనేది ఈ టైప్ 2 మధుమేహం ఉన్న వ్యక్తుల్లో ఒక ఫాల్స్ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ, అంటే ఒక రకమైనటువంటి భద్రతా భావం. ఈ భద్రతా భావం ఎలాంటంటే ఇది ఒక తప్పుడు భద్రతా భావాన్ని కలిగిస్తుంది. అంటే ఆయన ఎలా వివరించారంటే ఈ విషయాన్ని, ఈ ఇన్సులిన్ అనేది బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ని, అంటే రక్తంలో ఉన్నటువంటి చక్కెరని తొలగిస్తుంది, కానీ రోగాన్ని మాత్రం తగ్గించదు. అంటే మధుమేహాన్ని మాత్రం అది పారతోలదు, శరీరంలోనే ఉంటుంది మధుమేహం. అంటే ఈ గ్లూకోజ్ అనేది రక్తంలో తగ్గడం అనేది అది ఒక సిమ్టమ్ అని చెప్తున్నారు మాత్రమే, అంటే లక్షణం అంతే. కానీ రోగం అలాగే ఉంటుంది. మరి లక్షణాన్ని తొలగిస్తే కుదరదు కదా. దానికి ఏం చెప్తానంటే డాక్టర్ గారు, సాధారణ మానవుల్లా కాకుండా ఈ మధుమేహం ఉన్నటువంటి టైప్ 2 మధుమేహం ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒక 50% ఛాన్స్ ఉంది. దేనికి? కంటి చూపు దెబ్బతినడానికి, అదేవిధంగా గుండెకి సంబంధించిన రోగాలు, అలాగే మెదడుకి సంబంధించినటువంటి రోగాలు రావడానికి, అలాగే మూత్రపిండాలు దెబ్బతినడానికి కూడా చాలా ఛాన్స్ ఉంది. దేనివల్ల? ఈ ఇన్సులిన్ వాడడం వల్ల అని డాక్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఆయన పుస్తకంలో ఏం తెలియచేశారంటే, ఆ పుస్తకం పేరు ఏంటంటే ఈట్ టు లివ్ అనే పుస్తకం రాశారు. అలాగే ఇంకో పుస్తకంలో కూడా ఆయన ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఇది diabetes the real cause and the right క్యూర్లో. ఏం చేతంటే ఆ పుస్తకాన్ని నేనే దాన్ని తెలుగులోకి అనువాదం చేశాను కాబట్టి అందులో డాక్టర్ గారు ఏం చెప్తారంటే, ధాన్యాధారిత ఆహారాల్ని మనం మానుకోవడానికి మనకి కుదరకపోతే కనీసం గణనీయంగా తగ్గిస్తే అప్పుడు పెద్ద పెద్ద మొత్తాల్లో కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, పిండి పదార్థాలు అంటే గ్లూకోజ్, చక్కెర మన శరీరంలోకి ప్రవేశించదు.
అప్పుడు మనం ఇన్సులిన్ వాడవలసిన అవసరం లేదు, అసలు డయాబెటీసే, మధుమేహమే పూర్తిగా తొలగిపోతుందని డాక్టర్ గారు చెప్తున్నారు.
Thank you, doctor. My third question for you, doctor. What are some side effects of insulin?
Insulin is a medication. It is a natural hormone. However, if you have too much insulin in your body, it can produce side effects. For example, insulin causes retention of sodium from the kidney. So the higher the insulin level, the more sodium, which in turn produces or leads to increased blood pressure. Secondly, insulin promotes growth of cancer cells in the body. So if you already have cancer cells, they will grow faster. They will metastasize into other areas of the body. More importantly, or most importantly, insulin can lower the blood sugar to such a level you can have what is called hypoglycemia with severe consequences. So these are the side effects that you can avoid by changing your diet, as I explain in my books on diabetes, and lower blood sugar if you are a type 2 diabetic without having to use insulin.
Thank you very much doctor for your beautiful answer. మీరు డాక్టర్ గారిని అడిగారు కదా క్వశ్చను, దానికి అంటే మీరు ఏమడిగారంటే ఇన్సులిన్ వల్ల వచ్చేటటువంటి దుష్ఫలితాలు ఏంటని అడిగారు. డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఇన్సులిన్ అనేది ఓ రకమైనటువంటి మందు, మనం మధుమేహానికి ఉపయోగిస్తాం. దీనివల్ల గ్లూకోజ్ కంట్రోల్ అవుతుంది. కానీ ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే సోడియంని శరీరంలో ఉంచేస్తుంది, అది బయటికి వెళ్దనమాట సోడియం. దానివల్ల బీపీ అంటాం కదా మనం, రక్తపోటు, అది బాగా ఎక్కువ అవుతుంది. అదేవిధంగా ఇన్సులిన్ అనేది క్యాన్సర్ కణాలని కూడా అది బాగా ప్రేరేపిస్తుంది. అంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఈ ఇన్సులిన్ వాడకం వల్ల ఆ క్యాన్సర్ కణాలు బాగా పెరిగిపోతాయని చెప్తున్నారు డాక్టర్ గారు. అంచేత డాక్టర్ గారు మరి ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయి ఇన్సులిన్ వల్ల, అందుకని ఆయన ఏం చెప్తున్నారంటే ఇన్సులిన్ అనేది వాడడం తగ్గించాలి అంటే మనం ఈ ధాన్యానికి సంబంధించినటువంటి ఆహారాన్ని మనం వదిలేయాలి. దానివల్ల ఎక్కువగా గ్లూకోజ్ అనేది అంటే చక్కెర అనేది శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే చక్కెర శరీరంలోకి వెళ్ళిపోయిందో ఎక్కువగా ఇన్సులిన్ వాడతాం. ఒకసారి ఇన్సులిన్ ఎక్కువైతే అది హైపోగ్లైసీమియా అంటే షుగర్ అనేది పూర్తిగా డౌన్ అయిపోయేటటువంటి ప్రమాదం ఉంది. అలా ప్రమాదం ఉంటే, అలా షుగరు పూర్తిగా శరీరంలో తగ్గిపోతే అది ప్రాణాపాయ పరిస్థితి కూడా దారితీస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఆయన రాసిన పుస్తకాల్లో ఆయన ఒక రకమైన ఆహార విధానాన్ని సూచించారు. దాన్ని మనం పాటించడం ద్వారా ఈ ఇన్సులిన్ అనేది వాడనవసరం లేకుండా మనం డయాబెటీస్ని, మనం షుగర్ వ్యాధిని తగ్గించుకోవచ్చు, పూర్తిగా తగ్గించుకోవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు.
Thank you, doctor. My another question for you, doctor. Why do people start experiencing weight gain after they begin using insulin?
Most people, soon after they start using insulin, experience weight gain. The reason is insulin instructs the liver to convert excess glucose into fat, and the storage of fat is responsible for weight gain. In addition, if the fat stores are full, the fat can get stored in the liver, leading to what is called non-alcoholic fatty liver disease. So therefore, it is better to control blood sugar with dietary changes as explained in my book, Eat, Chew, Live, so that you can avoid insulin <clears throat> completely if you have type 2 diabetes.
మీరు డాక్టర్ గారిని ఒక క్వశ్చన్ అడిగారు. అదేంటంటే వ్యక్తులు ఈ ఇన్సులిన్ వాడడం మొదలుపెట్టిన తర్వాత వెయిట్ గెయిన్ అంటే బరువు పెరుగుదలని అనుభవిస్తారు, మరి ఎందుకు అని మీరు అడిగారు. దానికి కారణం ఏంటని అడిగారు. డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఇన్సులిన్ అనేది విపరీతమైన ఆకలిని పుట్టిస్తుంది మనిషికి. ఈ ఆకలి వల్ల మనిషి చాలా ఎక్కువగా తింటాడు. నార్మల్గా ఒక వ్యక్తి తినే ఆహారంలో ఈ కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ధాన్యానికి సంబంధించినటువంటి ఆహారాలు తింటాడు, అంటే వరి, గోధుమ, మొక్కజొన్న ఇలాంటివి. మరి దానివల్ల గ్లూకోజు ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది కదా. ఆ గ్లూకోజ్ ఏమవుతుందంటే కొవ్వుగా మారుతుంది. ఎప్పుడైతే కొవ్వుగా మారిందో మనిషి బరువు పెరుగుదలని అనుభవిస్తాడు. తర్వాత ని కొంతవరకు మాత్రమే కణాలు అవి ఉపయోగించుకుంటాయి. మిగిలిన ఎక్సెస్ గ్లూకోజ్, అదనపు గ్లూకోజు కాలేయంలోకి చేరుకుంటుంది. మరి ఆ కాలేయంలో ఎప్పుడైతే చేరుకుందో ఒక కాలేయానికి సంబంధించినటువంటి రోగం వస్తుంది. Non alcoholic fatty liver disease అంటారు దీన్ని. అంటే మద్యం రహిత, తెలుగులోకి అనువాదించాలంటే మద్యం రహిత కాలేయ వ్యాధి. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి అనమాట. అంటే కాలేయం కొవ్వుతో నిండిపోతుంది. షుగర్ అన్నా ఆ షుగరే కొవ్వు కింద మారుతుంది కదా, దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఆహారాన్ని తక్కువగా తినండి. ఆ తిన్న ఆహారంలో కూడా ఈ కార్బోహైడ్రేట్స్ లేని ఆహారాన్ని మీరు ఎంపిక చేసుకోండి. అంటే ధాన్యాలు లేకుండా వీలైనంత వరకు తగ్గించి ధాన్యాల్ని మీరు ఆహారం తీసుకుంటే ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవని డాక్టర్ గారు మనకి చెప్తున్నారు.
My final question for you, doctor. Do you want to give any final thoughts on this subject?
In type 1 diabetes, the blood sugar elevation comes from non-use of glucose because the person is not producing insulin. So it is underutilization of glucose. In type 2 diabetes, on the other hand, it is oversupply. You are taking in more glucose than the body can utilize. So the solution is different. It should be reduction in the intake. That is how you control type 2 diabetes.
Doctor గారిని మీరు అడిగారు, ఇంకా ఏమన్నా ఈ అంశం మీద అంటే ఇన్సులిన్ గురించి లేకపోతే మధుమేహం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు, మాకు చెప్పే విషయాలు ఏమన్నా ఉన్నాయని మీరు అడిగారు. అప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ టైప్ 1 డయాబెటీస్ అంటే టైప్ 1 మధుమేహం, ఇది ఇంతకు ముందే మీకు చెప్పాను, ఇది పుట్టుకతో వస్తుంది, లేకపోతే 10 సంవత్సరాల వయస్సు లోపులో ఉన్న పిల్లలకి ఇది వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇన్సులిన్ అనేది వాళ్ళ శరీరంలో ఉత్పత్తి అవ్వదు. ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని ఉత్పత్తి చేయదు అనే విషయం మీకు ఇంతకు ముందే చెప్పాను నేను. డాక్టర్ గారు చెప్పిన విషయాల్ని ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు నేను చెప్పాను. మరి ఆ కారణం చేత, ఇన్సులిన్ లేని కారణం చేత వాళ్ళు గ్లూకోజ్ని ఉపయోగించుకోలేకపోతారు. అంచేత వాళ్ళు బలహీనంగా తయారైపోయి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగేది ఇదివరకు. అయితే ఇన్సులిన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతున్నారు, ఆరోగ్యవంతమైన జీవితాన్ని.
అయితే ఈ టైప్ 2 మధుమేహ రోగుల్లో ఇన్సులిన్ అనేది ఒక చెడ్డది అని డాక్టర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ శరీరంలో గ్లూకోజ్ ఉంటుంది, ఇన్సులిన్ ఉంటుంది, అయినా సరే గ్లూకోజ్ ఎక్కువగా ఉండడం చేత ఏమవుతుందంటే వాళ్ళలో ఇన్సులిన్ ఉన్నప్పటికీ ఆ గ్లూకోజ్ని శరీరం కొంతవరకే ఉపయోగించుకుంటుంది. మిగతా గ్లూకోజ్ని ఉపయోగించుకోలేని కారణం చేత రక్తంలో చక్కెర ఎక్కువైపోతుంది. వాళ్ళకి ఎక్కువైపోయి అది మధుమేహానికి దారితీసి రకరకాల సమస్యలకి వాళ్ళు లోనవుతూ ఉంటారు. కాబట్టి డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఆయన రాసిన పుస్తకం ఉంది కదా, Diabetes the real cause and the right cure, అదేవిధంగా Diabetes free cook book and exercise guide, అదేవిధంగా ఈట్ చూ లివ్, ఈ పుస్తకాలన్నింటిలో కూడా ఆయన చెప్పిన అంశం ఒకటే, సలహా ఒకటే. అదేంటంటే ధాన్య ఆధారిత ఆహారాలు మరియు ధాన్య పిండితో చేసిన ఆహారాలు. మీకు చెప్పాను కదా, ధాన్యాలు అంటే వరి, గోధుమ, మొక్కజొన్న. వీటిని వీలైతే పూర్తిగా వదిలిపెట్టమని చెప్తున్నారు, లేకపోతే గణనీయంగా తగ్గించమని చెప్తున్నారు. అలా చేయడం వల్ల ఈ రక్తంలో గ్లూకోజ్ ఉండదు, మధుమేహం అనేది ఉండదు అని డాక్టర్ గారు చెప్తున్నారు.
Thank you, sir, for spending your valuable time. It was great to hear about the insulin. Thank you, sir. Thank you, doctor.
Thank you for allowing us to do this program, and I thank the audience for their interest. Thank you.